ఇంటి మీదకి మీరు వచ్చిన సందర్భంలో ఆయన కోపంతో రగిలిపోవటం, పైకి రావటం, అది నా పిల్లల మీద కోపంతో కాదు, అక్కడ కట్ చేస్తున్న ఎవరైతే వచ్చారో వర్కర్స్ వాళ్ళ మీద నాకు కోపం. అప్పుడే నేను పలాసలో ఉన్నాను, విషయం తెలిసి చాలా స్పీడ్గా వచ్చాను అని చెప్పి కూడా ఆయన వివరణ ఇవ్వటం జరిగింది.
వీడియోస్ చూడండి, వీడియోస్ చూడండి. పాపం డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు ఆయన. పాపం డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు. వర్కర్స్ మీద అటాక్ చేస్తున్నారా, పాప మీద అటాక్ చేస్తున్నారు? వీడియోని చూడమనండి. ఎందుకు అలాగ అబద్ధాలు ఆడతారు? తప్పు అయిపోతే తప్పు అయిపోయింది, జరిగితే జరిగింది, ఏదో నా తెలియక నేను ఎమోషనల్ ఫ్యాక్ట్స్ని ఎప్పుడూ మాట్లాడాలండి. అబద్ధాలను మాట్లాడడం అనేది వాళ్ళ మదర్కి, వాళ్ళ బ్రదర్స్కి, వాళ్ళ ఇంటికి ఉండే అలవాటు. అది ఎప్పుడు కూడా స్టాండ్ అవ్వదు. ఒకవేళ రూపాయి అబద్ధాలు ఆడడం వల్ల ఈరోజు నేను ఈ స్టేజ్కి వచ్చాను అనుకుంటే ఎలాగ నువ్వు సంపాదించు అలాగే కూలిపోద్ది కూడా. నేను ఇదైతే చెప్తున్నాను, అబద్ధాలు కష్టాల్లో ఉండే నిజాయితీగా ఉంటే పది రూపాయలు ఉన్నాయండి. ఆ పది రూపాయలే మన భవిష్యత్తుకి చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఇలాగ అబద్ధాలు ఆడుకొని ఫ్రాడ్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా మిగలదు. ఆఖరికి జీవితాలు కూడా మిగలవు. అది మాత్రం నేను చెప్పేస్తున్నాను, జీవితాలు కూడా మిగలవు. చాలా రాంగ్. ఇప్పటికే ఆయన టోటల్ కంపు కంపు. ఇప్పటికైనా ఆయన బుర్రకెక్కుతుందో లేదో నాకైతే తెలీదు, ఆలోచన చేసుకుంటున్నాడో లేదో నాకైతే తెలీదు. వాళ్ళ బ్రదర్స్ మా ఫ్యామిలీని డిస్టర్బ్ చేసేస్తున్నారు, వాళ్ళ మదర్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఏంటి దీనికి? ఆయనే దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో గౌరవంగా మమ్మల్ని, అతను ఏం తప్పులు చేశారో, ఏ రకంగా ఏం జరిగిందో మాకైతే తెలీదు. ఎక్కడితో ఆయన స్టాప్ చేసుకొని క్లోజ్ చేసుకొని ఈ ఇంట్లోకి మాకు గౌరవంగా తీసుకుని వెళ్తే ఇక్కడితో మేము క్లోజ్ చేస్తాం. లేదు అంటే దీనికి ఎండ్ అయితే మాత్రం ఉండదు.
లేకపోతే ఆస్తులు మీ పేరున రాసి విడాకులకి రెడీ అవుతారు.
మీకు ఒక్క మాట చెప్తానండి, ఈ మూడు కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ నా పేరును ఒక్కటొద్దు, మూడు కూడా పిల్లల పేరుని రిజిస్ట్రేషన్ చేయమంటున్నాను. నా తండ్రి నిన్నే మీకు చెప్పారు కదా, ఆయన ఒక జమీందారు, మాకు ఒక ఇరవై పాతికేసి ఎకరాలు, ముగ్గురు సిస్టర్స్ మీ, మాకెంతో కొంత వస్తుంది. అలానే ఊరుల్లో పల్లెటూరు అయినప్పటికీ మాకు అక్కడే అసెట్స్ ఉన్నాయి, ఆ ఊరుల్లో అంటూ కూడా మాకు ఎంతో కొంత వస్తుంది. ఈ ఫిఫ్టీ ఇయర్స్లో నా బ్ర నా లైఫ్ సర్వైవల్ కోసం, నా నాలెడ్జ్ ప్రకారం నేను బ్రతకడానికి, నా లైవ్లీహుడ్ కోసం ఆయన ఏమీ చెయ్యక్కర్లే. ఆయన ఏం మాకు రూపాయి ఇవ్వడం లేదే. ఒక పాపకు ఒక sixty five thousand car finance కడ దాంట్లో సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ నేను అమౌంట్ ఇచ్చాను.